రోజు క్లాస్లో are you are గురించి చూద్దాం. UR, R control sound UR. ఇక్కడ మనకి ఆర్ అనేది ఈ ఓవెల్ అయిన యుఆర్ని కంట్రోల్ చేస్తుంది. దాని సౌండ్ వినపడకుండా మనకి జస్ట్ are sound మాత్రమే వినపడుతుంది. హర్ట్ ఇలా అనమాట. ఆ you're sound ఏం పలుకుతాం ఫైనల్గా అంటే అర్, హ at, hurt, curve, turnip, purple, burn, surf. ఇక్కడంతా కూడా యు అనేది సైలెంట్ అయిపోతుంది, జస్ట్ are sound మాత్రం వినపడుతుంది, R control sound. Churn, church, turtle, turkey. ఈ విధంగా మనకి యుఆర్కి సింగిల్ సౌండ్ మాత్రమే ఉందండి. మిగిలిన ఓవెల్స్తో పోల్చుకుంటే ఏఆర్కి 3 సౌండ్స్ చూసాము, ఈఆర్కి 2 సౌండ్స్ చూసాము, ఓఆర్కి 3 సౌండ్స్ చూసాము. ఇక ఐఆర్ అండ్ you're ఈ రెండు are control ఓవెల్స్కి మాత్రం సింగిల్ సౌండ్ మాత్రమే ఉంది, అది కూడా are control sound అర్ మాత్రం పలికే పదాలన్నమాట. Hurt, curve, turnip, purple, burn, surf, churn, church, turtle, turkey. ఈ విధంగా అర్ సౌండ్ పలికే పదాలండి you're పదాలు. అండ్ ఇంకొకటి ఓయుఆర్ కాంబినేషన్ వచ్చినప్పుడు, అంటే యుఆర్కి పక్కన ఓ అనే ఓవల్ కలిసి వచ్చినా కూడా ఈ సౌండ్ మొత్తము మనకి అర్ అనే సౌండే పలుకుతుంది. అవి ఎగ్జాంపుల్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ జస్ట్ you're మాత్రమే కాదు, దాని పక్కన ఇంకొకటి ఓ అనే ఓవల్తో కలిసి వచ్చినప్పుడు ఇది మొత్తం మనకి అర్ సౌండ్ మాత్రమే పలుకుతుంది. జర్నల్ అంటే ఇక్కడ ఏం సౌండ్ చేస్తున్నాను, జే తర్వాత జస్ట్ are మాత్రమే, ఓయు రెండు పలకట్లేదు. Journal, journal, journey, courage, courtesy, flourish. ఫ్లా తర్వాత రిష్ అంతే. ఇక్కడ ఓయు మనకి సౌండే ఇవ్వట్లేదు. నరిష్, నరిషింగ్, టోర్నమెంట్. సో ఇక్కడ అంతా కూడా మనకి ఓయుఆర్ ఉన్న పదాల్లో ఓయు రెండు సైలెంట్ అయిపోయింది. వేరాజ్ ఇక్కడ are control sound యుఆర్లో you అనేది సైలెంట్ అయిపోయింది. జస్ట్ హా తర్వాత రట్, హర్ట్, కర్వ్, కర్వ్ ఇలానే పలుకుతున్నాం. ఇదండి are control sound అయినటువంటి యుఆర్కి రిలేటెడ్ స్టోరీ. అంటే ఇక్కడ మనకి ఏం చేస్తుంది, ఆర్ అనేది ఫుల్గా ఓల్ మీద కంట్రోల్ తీసుకుంది. ఒక్క యు ఉన్నప్పుడు మాత్రమే కాదు, ఓయుఆర్ ఉన్నప్పుడు కూడా అది ఆ రెండు ఓవెల్స్ని కంట్రోల్ చేసేసి are sound మాత్రమే పలికే పదాలు ఇక్కడ కొన్ని లిస్ట్ ఉన్నాయి, ఇవి ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ దానికి రిలేటెడ్ స్టోరీ ఏంటి ఉంది ఈరోజు అంటే the life of a turtle. So ఇక్కడ ఈ స్టోరీలో ఓన్లీ are control sound పదాలు మాత్రమే కాదండి, మనకి అన్ని long vowel sounds, short vowel sounds, diphthong sounds అన్ని కలిపి మిక్స్గా ఉన్నాయి. మీరు చదివేటప్పుడు అక్కడ ఏ వర్డ్లో ఏ ఓవెల్స్ లాంగ్ సౌండ్ పలుకుతుంది, ఏ ఓవెల్ are control sound పలుకుతుంది, ఏ ఓవెల్ షార్ట్ సౌండ్, ఏ ఓవెల్ లాంగ్ సౌండ్ పలుకుతుంది అనేది అబ్జర్వ్ చేసి చదవండి. ఇక్కడ the life అన్నప్పుడు ఐ అనేది లాంగ్ సౌండ్, అందుకని ఐగా పలికాను. ఆఫ్ అ టర్టిల్, ఇక్కడ ఏ అనేది మనకి ఆర్టికల్ అనమాట, అలాగా పలకాలి. ఆఫ్లో ఓకి మనకి అంబ్రిల్లా సౌండ్ అలాగా పలుకుతాం. So the life of a turtle. This is a turtle. ఆ అని ఎందుకు పెట్టాము ఇక్కడ ఆర్టికల్? ఇక్కడ ఒక టర్టిల్ ఉంది అని, ఒకటే టర్టిల్ ఉంది. She was a hard sorry she has a hard shell. ఇక్కడ హ్యాజ్ అంటే కలిగి ఉంది, అ హార్డ్ గట్టిగా ఉన్నటువంటి షెల్. ఇక్కడ హార్డ్ అనే దాంట్లో ఏఆర్కి మనకి ఆర్ కంట్రోల్ సౌండ్ ఎలా పలుకుతున్నాము? ఆలాగా పలుకుతున్నాము, హాకి దీర్ఘం లాగా హార్డ్ షెల్ అని పలుకుతున్నాం అనమాట. The shell keeps, ఇక్కడ చూడండి, ఇక్కడ ఈనే ఉంది, ఇక్కడ ఈనే ఉంది, బట్ ఇక్కడేమో షార్ట్ సౌండ్ పలికాము, ఇక్కడేమో లాంగ్ సౌండ్ పలికాము. The shell keeps her safe. ఇక్కడ మూడు ఈలు ఉన్నాయి అబ్జర్వ్ చేస్తే. ఇక్కడేమో షార్ట్ ఈ, ఇక్కడేమో లాంగ్ ఈ, ఇక్కడేమో ఆర్ కంట్రోల్ సౌండ్. ఇక్కడేమో ఏ పలికాము, ఇక్కడ ఈ పలికాము, ఇక్కడేమో అర్ అని పలికాము, ఆ సౌండ్ పలికాము. ఈ విధంగా ఒక ఈకి మూడు sounds, short vowel, long vowel and R control sound. ఇక్కడ చూడండి, మీకు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఇక్కడ ఏ అనేది లాంగ్ సౌండ్, సేఫ్. ఈ విధంగా the shell keeps her safe. ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది కదా, అక్కడ మనం ఎండ్ చేయాలన్నమాట సెంటెన్స్ని. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మామూలుగా అయితే మనకి మ్యాజిక్ ఈ ఉంటే పదాలు ఇక్కడ ఏకి లాంగ్ సౌండ్ వచ్చింది. అదే విధంగా సమ్ అనే దాంట్లో మనకి ఓకి లాంగ్ సౌండ్ పలకాలి కదా, బట్ ఇక్కడ ఎందుకని ఆలాగా పలుకుతున్నాము?
ఓవెల్ వచ్చింది కాబట్టి.
ఓవెలే కదా ఇది కూడా, ఇది కూడా ఓవెల్ కాన్సనెంట్ ఈనే. బట్ మనకి హెచ్ఓఎంఈ అని ఉందనుకోండి, ఇక్కడ ఓని లాంగ్ గా పలుకుతాం.
మ్యాజిక్
మ్యాజిక్ ఈ ఉన్నప్పుడు రూల్ ప్రకారం ఇక్కడ ఓకి లాంగ్ సౌండ్ పలకాలి, బట్ ఇక్కడ సమ్ అనే దాంట్లో మనం పలకట్లేదు కదా, ఎందుకంటే సమ్, లవ్, డవ్ ఇలాంటి పదాల్లో ఇక్కడ ఓకి మనకి ఆ సౌండ్ పలుకుతుంది.
ఎంఏ పలుకుతుంది.
వీటిని ఏమంటామంటే డాటెడ్ ఓవెల్స్ కాకుండా అంబ్రిల్లా ఓవెల్స్ అని ఉంటాయి కొన్ని. అంటే ఈ అంబ్రిల్లా ఓవెల్ సౌండ్స్లో ఏ అయినా, ఓ అయినా, యు అయినా ఇవన్నీ కూడా అలాగా పలుకుతాయి అనమాట. ఆ అంటే షార్ట్ you sound కదా, ఇలా బ్లూ కలర్లో ఇండికేట్ చేసి ఉంటాయి. ఇక్కడ చూస్తే టీహెచ్ఈలో దా అని పలికాము. ఇక్కడ ఇది umbrella sound, umbrella vowel sound. ఇక్కడ ఆఫ్లో ఓ అనేది అలాగా పలికాము, అంబ్రిల్లా సౌండ్. ఇక్కడ కూడా అంబ్రిల్లా సౌండ్ పలుకుతాయి అనమాట. అలా కొన్ని పదాలు ఏకి కూడా అంబ్రిల్లా సౌండ్స్ ఆ పలికే పదాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక రోజు మీకు అంబ్రిల్లా సౌండ్స్ లిస్ట్ ఇస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. సమ్ అని పలికాము ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఈ ఓఈ ఉన్నా కూడా కొన్ని పదాల్లో మనకి లాంగ్ ఓ పలకకుండా అక్కడ ఓని షార్ట్ you sound పలుకుతాం. సమ్ సాకి తలకట్లాగా, అంటే మనకి ఆ సౌండ్ అంటే షార్ట్ you sound కదా, ఇలాగా సమ్ అని పలికాం. అగైన్ ఇక్కడ మ్యాజిక్ ఈ ఉంది, I long sound. Sometimes she sits, ఇక్కడ ఈ లాంగ్ సౌండ్, ఇక్కడ I short sound. On a rock, ఇవన్నీ short sounds. In the warm sun, R control sound, short sound ఇలాగా.
Next the turtle. ఇక్కడ you're are sound ఎలా పలుకుతున్నామంటే టర్టిల్ అంటున్నాం. Turtle lives at a lake. A long sound. She cannot go fast on the land. So ఇక్కడ టర్టిల్ గురించి చెప్తున్నారు. అది ఎక్కడ ఉంటుంది? లేక్లో. అది ఎలా వెళ్తుంది? అది ఫాస్ట్గా వెళ్ళలేదు. కెనాట్ అన్నారు ఇక్కడ, అంటే వెళ్ళలేదు. గో ఫాస్ట్, వేగంగా వెళ్ళలేదు. ఎక్కడ? ల్యాండ్ పైన వేగంగా వెళ్ళలేదు అని చెప్తున్నారు. But she can swim well. ఇక్కడ బట్లో U short sound, E long sound, A short sound, I short sound, E short sound. ఈ విధంగా షార్ట్ సౌండ్స్ అంటే ఎలా పలకాలో తెలుసు కదా. ఏ ఓవల్కి ఏ సౌండ్? ఏ అంటే ఏలాగా, ఈ లాంగ్ సౌండ్ ఇలాగ పలికాము, you long sound అలాగా, I long sound ఈలాగా, ఈ లాంగ్ సౌండ్ ఈలాగా పలికామన్నమాట. But she can swim well. In the summer the turtle catches bugs and fish in the lake. In the winter when it is cold. ఇక్కడ ఓని లాంగ్ సౌండ్ పలికాము. ఓ పక్కన ఎల్లి ఉంది కాబట్టి కాన్సనెంట్ కాంబినేషన్స్ ఓకి లాంగ్ సౌండ్ వచ్చింది. In the winter when it is cold the turtle goes to the bottom, syllable చేయండి, of the lake. She digs down, ఔ సౌండ్ ఇక్కడ diphthong sound, into the mud. She does not move. She just sleeps. She stays there until spring time. Then she wakes up and starts to swim in the lake again. So ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఏఐకి మనకి ఏం సౌండ్ వస్తుంది?
I ma'am.
A. I sound madam.
Again.
I లాగా పలుకుతున్నాం.
A.
A
ఏఐలో I పలుకుతున్నాం ఇక్కడ. So again I long sound పలుకుతున్నాం అనమాట.
Again.
సో మనకి ఎస్ఐఐడి సెడ్, ఇక్కడ ఏఐకి మొన్న మనం సెడ్లో షార్ట్ ఈ సౌండ్ పలికేది చూస్తాం. ఇక్కడ అగైన్ ఏఐకి I sound పలికే పదం ఇక్కడ అగైన్లో ఐ పలుకుతున్నాం అనమాట. ఈ విధంగా డిఫరెన్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
అగైనా ఎగైనా మ్యామ్ అది?
అగైన్ అండి, అగైన్.
అగైన్.
ఆనే కరెక్ట్. ఇది అంబ్రిల్లా సౌండ్ బ్లూ కలర్ లో ఉంది కదా, ఆ పలకాలి అగైన్. అవన్నీ మీకు లిస్ట్ ఇస్తాను. ఏ మనకి కొన్నిసార్లు స్టార్టింగ్ ఆఫ్ the word, కొన్నిసార్లు ఎండింగ్ ఆఫ్ the word లో సౌండ్స్ లైక్ ఆ లాగా పలుకుతుంది అనమాట. అది ఎప్పుడెప్పుడు అనేది ఆ పదాలు లిస్ట్ ఇస్తాను. Next, when it gets warm the turtle goes up on the land. She digs a hole. She lays her eggs in the hole.
Then she covers them up. Someday little turtles will hatch from the eggs. The end. ఈ విధంగా జరుగుతుందని చెప్తున్నారు. సో స్టోరీ మీనింగ్ అయితే నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదండి. జస్ట్ నేను ఎక్కడ కాన్సన్ట్రేట్ చేశాను అంటే మొత్తం ఇక్కడ మనకున్న కలర్స్ని బట్టి ఓవెల్స్ ఎక్కడ షార్ట్ సౌండ్, ఎక్కడ లాంగ్ సౌండ్, ఎక్కడ డిఫ్థాంగ్స్ పలుకుతున్నాయి, ఆర్ కంట్రోల్ సౌండ్ ఏంటి అనేది మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. స్టోరీ మీనింగ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు ఎక్కడ చెప్పలేదన్నమాట ఇక్కడ. అది కూడా కావాలంటే చెప్పండి, నెక్స్ట్ క్లాసెస్ నుంచి అది కూడా మీకు చెప్పడానికి ట్రై చేస్తాను.